పుణ్యానికి పోతే పాపం ఎదురైందని పెద్దలు అంటూ ఉంటారు. మంచి ఉద్దేశంతో చేసిన పని కూడా కొన్నిసార్లు వికటిస్తుంది. ఆ సందర్భంలో ఈ సామెతను వాడతారు. దీని వెనుక ఉన్న అసలు కథ మహాభారతంలోని ఉదంతకుడు మరియు పౌష్య మహారాజుల వృత్తాంతంలో చెప్పబడింది. మహాభారత కథలో ఉదంతకుడు పైల మహర్షి యొక్క ప్రియ శిష్యుడు. తన గురువు దక్షిణగా గురువుగారి వారి కోరిక మేరకు విశిష్టమైన కర్ణాభరణాలు తీసుకురావడానికి తను బయలుదేరుతాడు. ఆ కర్ణాభరణాలు పౌష్య మహారాజు వద్ద ఉన్నాయి. పౌష్యుడు ధర్మబద్ధమైన రాజు మరియు దాన ధర్మాలు చేసే గుణం కలవాడు. ఉదంతకుడు ఆ రాజును వెతుక్కుంటూ రాజసభకు చేరుకుంటాడు. ఉదంతకుడు అడగ్గానే మహారాజు సంతోషంతో కర్ణాభరణాలు ఇవ్వడానికి ఒప్పుకుంటాడు. బ్రాహ్మణ పుత్రుడైన ఉదంకుడి పట్ల రాజుకు అపారమైన గౌరవం ఉంటుంది. అతిథికి, అందులోనూ బ్రాహ్మణ పుత్రునికి ఆతిథ్యం ఇస్తే అది మహాపుణ్యమని రాజు భావించాడు. అందుకే ఉదంతకుడికి భోజనం చేసి వెళ్ళమని కోరుతాడు. రాజుగారి కోరికను ఉదంతకుడు అంగీకరించాడు. రాజుగారి ఆజ్ఞ మేరకు చక్కటి భోజనం సిద్ధం చేయబడుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో వడ్డించిన ఆ విస్తరి మాంచె చూడముచ్చటగా ఉంటుంది. భోజనానికి ఉపక్రమిస్తుండగా ఉదంతకుడికి అన్నంలో ఒక వెంట్రుక కనిపిస్తుంది. పవిత్రమైన భోజనంలో ఇది పెద్ద అపచారం అని ఉదంతకుడు భావిస్తాడు. ఆ వెంట్రుకను చూడగానే ఉదంతకుడికి కోపం కట్టలు తెంచుకొని వస్తుంది. రాజును తనను అవమానించాడని భావించి మండిపడతాడు. కోపంతో ఊగిపోతూ ఉదంతకుడు రాజును శపిస్తాడు. అన్నంలో వెంట్రుక రావటం నీ అజాగ్రత్త. నీకు చూపు మందగించింది కాబట్టి నువ్వు గుడ్డివానిలాగా అవుదువుగాక అని శపిస్తాడు. ఆ శాపానికి మహారాజు దిగ్భ్రాంతి చెందుతాడు. తరువాత అది కోపంగా మారుతుంది. తను ఎంతో భక్తితో వడ్డించిన విస్తరిలో ఒక చిన్న పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష అని భావిస్తాడు. మునివాసం చేసిన వాడవు కదా అని గౌరవిస్తే, పిలిచి విస్తరి వేస్తే పుణ్యానికి పోతే పాపం ఎదురైందని నాకే శాపం ఇస్తావా? తన తప్పు లేకపోయినా శాపం పొందినందుకు పౌష్యుడు ప్రతిశాపం ఇస్తాడు. పుణ్యం దక్కవలసిన చోట ఇద్దరు శాపాలు మూటగట్టుకుంటారు. తరువాత ఇద్దరూ చింతిస్తారు. వారికి ఆవేశం వల్ల జరిగిన నష్టం వారికి అర్థమవుతుంది. మంచి పని చేయబోయి కష్టాలు కొని తెచ్చుకున్నాము అని.
కొన్నిసార్లు పుణ్యానికి పోతే ఇలాగే జరుగుతుంది. అందుకే పెద్దలు అంటారు, మంచి పనైనా తరచి తరచి తగు వ్యక్తులకు మాత్రమే చేస్తేనే పుణ్యం లభిస్తుంది. పాత్రత ఎరిగి దానం చేయాలి.